అందరికీ నమస్తే. అల్లూరి గౌరీ లక్ష్మి గారు రచించిన స్నేహ సౌరభం అనే కథ. ఈ కథ రెండు వేల పది ఆంధ్రప్రభ ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడినది. రమ్య ఆఫీసు నుంచి వస్తూనే ఆకలి బాబోయ్ అంటూ యాపిల్ ముక్కలు కోసి తినటం మొదలుపెట్టింది. భర్త రాజేష్ తల్లితో మాట్లాడుతుంటే వింటుంది. రాజేష్ అలవాటుగా తల్లిని ఆట పట్టిస్తున్నాడు. మమ్మీ, మీ పిన్ని మనవరాలి పెళ్ళికి మేము లీవ్ పెట్టుకుని రావాలా? ఊరుకోమ్మా, ఇంకెప్పుడు ఎదుగుతావమ్మా? పిచ్చి మమ్మీ, నువ్వు వెళ్ళరా, అదే ఎక్కువ. బాయ్ మమ్మీ, రేపు చేస్తాలే ఫోను. మీ కోళ్ళ బానే ఉంది, ఇప్పుడే వచ్చింది, యాపిల్కి అడ్డం పడింది అని ఫోన్ పెట్టేశాడు. ఏంటట అంది ఆసక్తిగా రమ్య. అమలాపురం పక్కన మురమళ్ళలో పెళ్ళి, మనల్ని కూడా రమ్మంటుంది అన్నాడు తను యాపిల్ తీసుకుంటూ. రాజేష్, నేను వెళ్తా పెళ్ళికి, ప్లీజ్ అంది రమ్య. పనిలేదా ఏంటి? నాలుగు రోజులు స్ట్రైన్, రెండు రోజులు లీవ్ వేస్ట్ అన్నాడు భార్య మాటను కొట్టిపారేస్తూ. రాజేష్, నాకు పల్లెటూర్లన్నా వారి ప్రేమలన్నా చాలా ఇష్టం. నేను పుట్టినప్పటి నుంచి బెంగళూరులోనే ఉన్నాను, ఇప్పుడు చెన్నై. ఈ పెళ్ళికి నేను వెళ్తానంతే, మీ అమ్మకు చెప్పు అంటూ తొందర చేసింది రమ్య. Are you sure అంటూ తల్లికి ఫోన్ చేసి రమ్య ఉత్సాహం గురించి చెప్పాడు. ఆవిడ ఆనందంతో పొంగిపోయింది. ఇంకొకసారి నిన్ను అడిగితే అడుగు, మేమిద్దరం తెగ ఎంజాయ్ చేస్తాం చూడు అంటూ మురిసిపోయింది రాజేష్ తల్లి రేవతి. నీకిదేం సరదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండి టీనేజర్లా ఊరిలో గంతులేయటానికి అని వెక్కిరించాడు రాజేష్ భోజనాల దగ్గర రమ్యని. సినిమాల్లో పెద్ద పెద్ద ఫ్యామిలీలను చూపిస్తారు, అవి నాకిష్టం. పల్లెటూరులో పెళ్ళిళ్ళలో అంతమంది బంధువులుంటే ఎంత బాగుంటుంది. వాళ్ళ సరసాలు సరదాలు చూడాలనిపిస్తుంది నాకు. పల్లెటూరులో పరిసరాలు ఎంత అందంగా ఉంటాయో. అలా మనుషుల మధ్య ప్రేమ, స్నేహం, అభిమానం వెల్లివిరుస్తూ ఉంటే ఎంత తృప్తిగా ఉంటుందో కదా అంది రమ్య ఉత్సాహంగా. ఓహో, సినిమాల్లో సీన్లు చూసి ఆరాధన పెంచుకున్నావా? అవన్నీ అతిశయోక్తులే. అక్కడ మనుషులు అంత ప్రేమగా ఉండకపోవచ్చు, ఆలోచించుకో నవ్వాడు రాజేష్. మన సాఫ్ట్వేర్ కంపెనీల్లో మనుషుల మధ్య సంబంధాలే ఉంటాయి, హాయిలు బాయిలు తప్ప పక్కవాడి మీద ప్రేమ దయ కూడా ఉండవు. ఎవడి గోల వాడిది, ఎవడి బిజీ వాడిది. అందుకే ఇక్కడ లైఫ్ బోర్. అక్కడి మనుషుల్లా ప్రశాంతంగా ఉండాలి అంది రమ్య.
ఈ భావుకతలన్నీ ఎంత వదిలేస్తే అంత సుఖం మనకి అన్నాడు రాజేష్. నువ్వొక రోబోవి, ఎంతసేపు ప్రాజెక్టుల గురించి హైకుల గురించి మాత్రమే ఆలోచిస్తావు అంది రమ్య. నువ్వే గొప్ప మానవత్వం మూర్తిభవించిన మనిషివి అన్నాడు రాజేష్ కవ్వింపుగా. నిజం చెప్పు రాజేష్, తోటివారిపై సానుభూతి చూపించి వారికి సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు చెప్పిక్కడా అంది వాదనకు దిగుతూ. రమ్య, తోటి మనిషికి సాయం చేయాలన్న తపన సహజంగానే అందరికీ ఉంటుంది. అక్కడ వాళ్ళకి కాస్త తీరిక ఎక్కువ ఉండటం వల్ల తోటివాణ్ణి పట్టించుకుంటారు. ఇక్కడ మనకి టైం ఉండదు. అయినా అవసరం వస్తే సహాయపడకుండా ఉండలేరు. మానవ ప్రకృతి అదే. పరిసరాలు పరిస్థితుల్ని బట్టి కాస్త తేడాగా ఉంటుంది తప్ప ఇక్కడ వాళ్ళు చెడ్డవాళ్ళు, అక్కడంతా మంచివాళ్ళు అనుకోకూడదు. అసలు నీ అవగాహనే తప్పు అన్నాడు రాజేష్. షటప్, అన్నీ పెద్ద ప్రొఫెసర్లా చెప్పకు, నాకు తెలుసు. నువ్వు ఆలోచించినట్లే నేను ఆలోచించాలా? అయినా వెళ్ళేదాన్ని నేను, నీకేంటి బాధ అంది అరుస్తూ రమ్య. ఓకే, కూల్ డౌన్ యార్ అన్నాడు రాజేష్ నవ్వుతూ. ఈరోజు మార్నింగ్ మా ప్రాజెక్ట్ హెడ్ ప్రవీణ్ దగ్గరికి వెళ్ళాను. ఏదో ఐదారేళ్లు సీనియర్ కదా అని నా ఆరోగ్యం గురించి నా డౌట్లన్నీ అడిగాను. అంతా విని ఏటో చూసింది. విందో తెలీదు, వినలేదో తెలీదు. ఎంతలో ఫోన్ వస్తే బుక్ తీసుకుని ఏదో వింటూ నోట్ చేసుకుంటూ కూర్చుంది. నాకు చిరాకేసి లేచి వచ్చేశాను. అది తోటి వాళ్ల మీద మీకుండే సానుభూతి, కన్సర్న్ అంది కోపంగా రమ్య. రాజేష్ మౌనంగా ఉండిపోయాడు. మర్నాడు శుక్రవారం. ఆ రాత్రి బయలుదేరి హైదరాబాద్కి శనివారం ఉదయానికి చేరింది రమ్య. మామగారు రామారావు వచ్చి స్కూటర్లో ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆయన సెక్రటేరియట్లో section officer, Revathi high school teacher. కోడలు కోసం ఆమె లీవు పెట్టి తయారుగా ఉంది. భోజనాలయ్యాక ఇద్దరూ షాపింగ్కి బయలుదేరారు. కోడలికి మంచి డ్రెస్ కొనిపెట్టింది రేవతి. బలవంతం చేసి ఆమెకొక చీర కొన్నది రమ్య. ఇంకా అవి ఇవి పెళ్లి గిఫ్ట్లు కొని రాత్రికి అమలాపురం బస్కి బయలుదేరారు అత్తాకోడలు ఇద్దరూ. పొద్దున్నే ఆరయ్యేసరికి అమలాపురం చేరి మురమళ్ళ బస్ ఎక్కారు. ఆ పచ్చదనం చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయింది రమ్య. కేరళ ఇలాగే ఉంటుందత్తయ్యా అని కెమెరాతో ఫోటోలు తీసే పనిలో పడిపోయింది. మురమళ్లలో దిగి బంధువులింటికి ఆటోలో చేరారిద్దరూను. ఆ రాత్రికే పెళ్ళి. ఆ పెళ్లి సందడి చూడగానే రమ్య ఎగిరి గంతేసింది. స్నానం చేసి చీర కట్టేసుకుని వాళ్లలో చేరిపోయింది. రేవతి బంధువుల పలకరింపుల్లో మునిగిపోయినా కోడల్ని కనిపెట్టుకునే ఉంది.
చుట్టాలందరూ ఒక గంట వరకు రమ్యను ఐశ్వర్యారాయని చూసినట్లు చూశారు. ఎడాపెడా ఇంటర్వ్యూ చేశారు. నీ జాబుకి ఎన్ని గంటలకు వెళతావు? మళ్ళీ ఎన్ని గంటలకు వస్తావు? రాజేష్కి వండి పెడతావా? వాడే వండుతాడా? అసలు నీకు వంటొచ్చా? కూరలు వండి అమ్ముతారంట కదూ, అవే కొంటావా? చెన్నైలో చాలా చిన్నిల్లు తీసుకున్నారంట, మేమెవరూ రావద్దా ఏమిటి? ఇలా రాపిడ్ రౌండ్ ప్రశ్నలన్నిటికీ ఓపిగ్గా జవాబిచ్చింది రమ్య. రమ్య ఈడు అమ్మాయిలందరూ రమ్యను తమలో కలుపుకున్నారు నెమ్మదిగా. రేవతి ఊపిరి పీల్చుకుంది. పెళ్లి వేడుకంతా దగ్గరగా చూసి ఆనందించింది రమ్య. భోజనాలలో వడ్డన కూడా చేసింది. పెళ్ళయ్యి పెళ్లి కూతురు వెళ్ళాక అర్ధరాత్రి అంతా నిద్రలకి పడ్డారు. కాస్త ఎండెక్కి లేచి తయారయ్యారు అత్తాకోడళ్ళిద్దరూ. రమ్య, మా బంధువులందరికీ వెళ్ళి కనబడాలి అంటూ టిఫిన్ తిన్నాక రేవతి అందరిళ్ళకి బయలుదేరింది. అంతా రమ్యని ఉత్సుకతతో చూశారు. అంతా రమ్యని ఉత్సుకతో చూశారు, పలకరించారు. సాయశక్తులా ఏవో అర్థం కాని మాటలన్నారు. అవి పుల్లవిరుపుల్లా అనిపించాయి రమ్యకి. మొత్తానికి రమ్యని అందరూ శత్రువుల్లా చూసినట్లు తోచింది రేవతికి కూడా. రమ్య ఫోటోలు తీసుకుంది తోటలో. రేవతికి వరుసకి చిన్నమ్మాయి ఆవిడ రమ్యతో అంది, ఇదిగో పిల్ల, మా అమ్మాయిని ఏమైనా అనే ముందు దాని వెనక మేమంతా ఉన్నామని గుర్తుంచుకో. ఆ మాటకి రమ్య బిక్కచచ్చిపోయింది. రేవతి కోడలు వీపు తట్టింది సరదాగా నవ్వేస్తూ, వాతావరణాన్ని తేలిక చేస్తూ. ఒక ముసలాయన, ఏంటి నువ్వు కూడా ఉద్యోగమా? బావుంది, పిల్లల్ని కని అత్తమొహాన కొడతావన్నమాట పెంచమని అన్నాడు. పెద్దనాన్న, నేను రెడీ పెంచటానికి అంది రేవతి ఆ ముసలాయన చేతులు పట్టుకుంటూ ప్రేమగా. ఆ సాయంత్రం హైదరాబాద్ బస్ ఎక్కారు రేవతి రమ్య. అత్తయ్య, ఈ ఊర్లో అందరికీ వ్యంగ్యపు మాటలు తప్ప మామూలు మాటలు రావా అంది అసహనంగా రమ్య బస్సులో. ఏవో సరదాగా అనే మాటలు అంతే కొట్టిపారేసింది రేవతి. హైదరాబాద్లో దిగి ఇంటికెళ్ళాక రామారావు, బాగా ఎంజాయ్ చేసావా తల్లి అని అడిగాడు కోడల్ని. వాళ్ళ మాటలు నాకు నచ్చలేదు మావయ్య, ఇంకొకసారి వెళ్ళను అనేసింది రమ్య. ఉద్యోగం చేసే పిల్లలు అంత సున్నితంగా ఉండకూడదు, నవ్వుతూ జవాబు చెప్పేసేయాలి వాళ్ళకి నవ్వేశాడాయన. అదే రోజు రాత్రి చెన్నైకి బయలుదేరింది రమ్య. Thanks మావయ్య, అత్తయ్య అంటూ రేవతిని కౌగిలించుకుని బొగ్గపై ముద్దు పెట్టుకుని ట్రైన్ ఎక్కింది. కల్మషం లేని పిల్ల అనుకుంటూ రేవతి కోడలి తల నిమిరింది.
ఇంటికి రాగానే కంప్యూటర్ ముందు కూర్చుని కెమెరా నుండి ఫోటోలు దానిలో పెట్టింది రమ్య. కల్మషం లేని పిల్ల అనుకుంటూ రేవతి కోడలి తల నిమిరింది. ఇంటికి రాగానే కంప్యూటర్ ముందు కూర్చుని కెమెరా నుండి ఫోటోలను కంప్యూటర్లో పెట్టింది రమ్య. తల్లి పంపిన స్వీట్లు హాట్లు డబ్బాలో సర్దుకుంటూ తింటూ ఫోటోలు చూశాడు రాజేష్. ఆ ఊరిలో తోటలు, కాలవలు, బాతులు తప్ప మనుషులు లేరా అడిగాడు రమ్యని. అవే బాగున్నాయి మనుషుల కంటే, అందుకే అవే ఉంచాను అంది రమ్య స్నానానికి వెళుతూ. రాజేష్ ఆశ్చర్యంగా చూశాడు. స్నానం చేసి కాఫీ తాగుతూ మెయిల్ చెక్ చేసుకోవాలి లే అంటూ సిస్టమ్ ముందు కూర్చుంది Ramya. Project head Praveena mail ఉన్నది. రమ్య ఊరికి బయలుదేరిన రాత్రి ఇచ్చిన మెయిల్ అది. ఈ మహాతల్లికి నాకు మెయిల్ చేసే తీరిక కూడా ఉందా అనుకుంది రమ్య ఓపెన్ చేస్తూ. రమ్య, నిన్న నీ ఆరోగ్యం గురించి చెప్పావు కదూ. నా ఫ్రెండ్ మంచి గైనకాలజిస్ట్ స్రవంతి, ఆమెతో నేను మాట్లాడాను, నెంబర్ ఇస్తున్నాను. ఆమె చెన్నైలోనే ఉంటుంది. నా పేరు చెప్పి ఆమెతో మాట్లాడు, పర్సనల్గా వెళ్ళక్కర్లేదు, తగిన సలహా ఇస్తానంది. ఓకేనా ప్రవీణ? అది చదవగానే రమ్య ఎంతో హ్యాపీగా ఫీల్ అయింది. ఎంతో దూరం పోయి తిరిగొచ్చాక తన మెయిల్ బాక్సులోనే గుబాళించిన స్నేహ సౌరభాన్ని తృప్తిగా ఆగ్రాణించింది రమ్య. తన అంచనా తప్పైనందుకు రమ్య మనసు బాధపడకపోగా ఎంతో ఆనందపడింది చిత్రంగా. కథ సమాప్తం. ఈ కథా రచయిత్రి అల్లూరి గౌరీ లక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.